మహిళలు, బాలికలు ఎన్నో రంగాల్లో రాణిస్తున్నారు. అందుకు అనుగుణంగా కేంద్రం బేటీ బచావో, బేటీ పడావో వంటి పథకాలతో మరింత ప్రోత్సహిస్తోంది. తాజాగా జాతీయ స్థాయి క్రీడల్లో తెలంగాణ క్రీడాకారులు మెరిశారు. జాతీయ స్కూల్ గేమ్స్లో తెలంగాణ జట్టు బంగారు పతకాన్ని సాధించి సత్తా చాటింది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. జాతీయ క్రీడల్లో సైతం తెలంగాణ విద్యార్థులు సత్తా చాటుతున్నారు. తాజాగా జరిగిన జాతీయ స్థాయి క్రీడల్లో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నేరేడ్మెట్ భవన్ స్కూల్స్ విద్యార్థులు బంగారు పతకాలు సాధించారు. జాతీయ స్కూల్ గేమ్స్లో తెలంగాణ జట్టు సత్తా చాటింది. లీగ్ దశలో వివిధ రాష్ట్రాల జట్లపై విజయం సాధించిన తెలంగాణ జట్టు ఫైనల్కు చేరుకుని ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్లో ఢిల్లీ జట్టుపై టై బ్రేకర్లో విజేతగా నిలిచింది. ఈ నెల 17 నుంచి 19 వరకు జార్ఖండ్లోని రాంచీ వేదికగా School Games Federation of India ఆధ్వర్యంలో 68వ జాతీయ స్కూల్ గేమ్స్ అండర్-19 విభాగంలో lawn tennis team event tournament జరిగింది. ఈ టోర్నీలో తెలంగాణ నుంచి సాయి అనన్య వారణాసి, వెన్నెలారెడ్డి, దియా మట్టిపాటి, రత్న సహస్ర పాల్గొన్నారు. సాయి అనన్య, వెన్నెలరెడ్డి ప్రతి మ్యాచ్లో ప్రతిభను కనబరుస్తూ ఫైనల్కు చేరుకున్నారు. ఫైనల్లో ఢిల్లీతో జరిగిన మ్యాచ్ హోరాహోరీగా సాగినప్పటికీ విజయం తెలంగాణ జట్టును వరించింది. టోర్నీ విజేతగా నిలిచిన సాయి అనన్య, వెన్నెలారెడ్డిలకు జార్ఖండ్ రాష్ట్ర టెన్నిస్ అసోసియేషన్ సంఘం అధ్యక్షుడు KK Singh, ACFSI technical director SM Thakur బంగారు పతకాలను అందజేసి అభినందించారు. జాతీయ స్థాయి పోటీల్లో ప్రతిభను కనబరిచిన విద్యార్థులను ఆయా కళాశాలల యాజమాన్యాలు అభినందించాయి. కాగా క్రీడాకారులు వెన్నెలరెడ్డి, సాయి అనన్య మాట్లాడుతూ తెలంగాణ జట్టుకు బంగారు పతకం రావడంపై హర్షం వ్యక్తం చేశారు. పాఠశాల ఉపాధ్యాయులు, కోచ్, తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహంతో విజయాన్ని సాధించినట్లు తెలిపారు.
మేము Telangana team 68th National School Games Ranchi, జార్ఖండ్లో జరిగింది. మా తెలంగాణ టీంకి గోల్డ్ మెడల్ వచ్చింది. మేము ఢిల్లీ పైన విజయం సాధించాము. మా పేరెంట్స్ అండ్ అందరూ ఇచ్చిన సపోర్ట్కి నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
నేటి జరిగిన 68th National School Games Jharkhand రాంచీలో జరిగింది. తెలంగాణ టీం నుంచి మేము వెళ్ళాము. అక్కడ మేము ఫైనల్స్లో ఢిల్లీ టీంని ఓడించి మా తెలంగాణ స్టేట్కి బంగారు పతకం తెచ్చాము. వాళ్ళ కోచింగ్ లేకపోతే మేబీ ఇక్కడ దాకా నేను చేరేదాన్ని కాదు. అన్నిటికంటే ముఖ్యంగా మా తల్లిదండ్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భవన్ స్కూల్ ప్రిన్సిపల్ సుజా కిషోర్ మాట్లాడుతూ విద్యార్థులకు అభినందనలు తెలిపారు. తమ స్కూల్ విద్యార్థులు ఈ విజయం సాధించడం గర్వంగా ఉందన్నారు.
I really very proud of my students Ananya and Vennela. వాళ్ళు 68 స్కూల్ గేమ్ ఫెడరేషన్లో తెలంగాణ వైపు నుంచి రిప్రజెంట్ చేసి they have won the gold medal, for which నేను I congratulate our chief coach Mr. Nagaraj sir. వీళ్ళందరూ అకాడమిక్స్, sports రెండు బ్యాలెన్స్ చేసి ఇక్కడ పైకి ఇక్కడ దాకా వచ్చారంటే మేమందరం చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం.
Bureau report, Doordarshan news.